తగ్గించుకొని
తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదికి
ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల
చెడు మార్గములను విడిచిన ఎడల
ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని
ఆకాశము నుండి వారి ప్రార్థనను విని
వారి పాపములను క్షమించి
వారి పాపములను క్షమించి
వారి దేశమును స్వస్థపరచుదును.
ఆ వారి దేశమును స్వస్థ పరచెదను. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి యేసయ్య, నీ నామమునకు వేలాది స్తోత్రాలు దేవా. పరిశుద్ధుడా, నమ్మదగిన దేవా, చదవబడిన వాక్యాన్ని దీవించండి, ఆశీర్వదించండి దేవా. మహిమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, చేరిన ప్రతి బిడ్డను నాన్న మీ చేతులకు అప్పజెపుతూ ఉండగా తండ్రి, నానా వారు ఎందు నిమిత్తము వచ్చారో, ఏ ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు ఎరిగిన దేవుడవు తండ్రి యేసయ్యా, నీ కృప చూపండి తండ్రి. పరిశుద్ధుడు అయిన దేవా, వారితో మాట్లాడండి దేవా, వారితోనూ నాతోనూ మాట్లాడండి తండ్రి. మా జీవితాలను సరిచేసుకొని నానా నీ యొక్క తండ్రి రెండవ రాకడలో నానా తండ్రి పరిశుద్ధముగా నానా ప్రత్యక్షపరచబడడానికి నీ కృప నీ ప్రేమ మా పైన కుమ్మరించమని, చదవబడిన వాక్యాన్ని ఆశీర్వదించి మాతో మాట్లాడమని మా ప్రభువును మా రక్షకుడైన యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
చదవబడిన వాక్యము మనం చూసినట్లయితే మరి ఈ పద్నాలుగో వచనంలో ఏమని చెప్తున్నాడు? నా పేరు పెట్టబడిన నా జనులు.
నా జనులు తమ్ము తాము తగ్గించు దేవుని పేరు పెట్టబడిన
ఎవరంటే అయింది? నా పేరు పెట్టబడిన నా జనులు అన్నమాట.
జనులు.
ఇప్పుడు నేను ఎవరు కుమారుడు అంటే ఫలానా వాళ్ళ అబ్బాయిని అని చెప్పుకుంటాను. అంటే మా నాన్నగారి పేరు చెప్తాం. సహజంగా ఎవరి పేరు చెబుతాం? తండ్రి పేరు చెబుతాం. సా సామేల్ గారి అబ్బాయి అని చెప్తారు. అలాగే మరి మనల్ని దేవుని పిల్లలను, ఎవరి పిల్లలు మనం? దేవుని పిల్లలం. మనల్ని పేరు పెట్టి ఏం చేశాడట?
పిలిచారు.
పిలిచాడనమాట. ఆయన పిలిచి ఏం చేస్తున్నాడు చూడండి.
తమను తగ్గించుకొని
జనులు ఏం చేయాలంటే తమను తాము తగ్గించుకోవాలన్నమాట. ఎవరైతే యేసు ప్రభు పేరు పెట్టుకున్నారో ఏం చేయాలంట? తమను తాము తగ్గించుకోవాలి అన్నమాట.
తగ్గించు
ఎవరైతే యేసు ప్రభు పేరు పెట్టుకున్నారో వాళ్ళు ఏం చేయాలంట? తమను తాము తగ్గించుకోవాలన్నమాట.
తగ్గించుకో.
తగ్గించుకోవడం అంటే ఏంటి?
ఆలోచన చేయండి. మనం తగ్గించుకోవటం ఎందులో తగ్గించుకోవాలి? ఎక్కడ తగ్గాలి? ఎలా తగ్గాలి? చూడండి, జ్ఞానవంతురాలు ఏం చేస్తుంది అంటే తన ఇల్లును కట్టుకుంటుంది అన్నమాట.
కట్టుకొని
ప్రధానంగా మనం ఏం చేయాలంటే మాటలో తగ్గి ఉండాలి అన్నమాట. మనం ప్రభు మాటకు లోబడే వారంగా ఉండాలి. అదేవిధంగా తండ్రి మాటకు లోబడాలి అన్నమాట.
లో
యేసయ్య మాటకు లోబడాలి. తమను తాము తగ్గించుకోవడం అంటే మాటలో తగ్గి ఉండాలి. భర్త దగ్గర భార్య తగ్గి ఉండాలి, తండ్రి దగ్గర కుమార్తె తగ్గి ఉండాలి. మన మాట ఎలా ఉండాలంటే మాధుర్యంగా ఉండాలి అన్నమాట, మధురముగా ఉండాలి. మనం అవునంటే అవును, కాదంటే కాదుగా ఉండాలి.
కాదు
చాలా మంది కూడా ఏం చేస్తారు, గర్వపు మాటలు మాట్లాడితే నాకేంట్లే, నాకేందులే అన్న గర్వపు మాటలు ఉంటున్నాయి అన్నమాట. ప్రియ దేవుని బిడ్డ ఏం చేయాలి అంటే తమను తాము తగ్గించుకోవాలి అన్నమాట. యేసయ్య సెలవిస్తూ ఉన్నాడు, ఎవరైతే నా పేరు పెట్టబడిన జనులు ఉన్నారో వారు ఏం చేయాలంటే తమను తాము తగ్గించుకోవాలి అన్నమాట.
తగ్గించు.
మాట మాట మాటలో తగ్గింపు ఉంటే భార్యాభర్తల సంబంధం సక్రంగా ఉంటుంది అన్నమాట. మాట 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 మధురంగా మాట్లాడితే, కొన్ని మాటలు మాట్లాడితే కత్తితో పొడిచినట్టే ఉంటాయి కొంతమంది మాట్లాడితే. ఆలోచన చేయండి, దేవుని సన్నిధిలో ఉన్న మనం ఎలా ఉండాలి అంటే మనల్ని మనం తగ్గించుకోవాలి. తగ్గించుకున్నవాడు ఎవరైతే తమను తాము తగ్గించుకుంటారో వారు ఏం చేయబడతారట? హెచ్చించబడతారు అన్నమాట. ఎవరైతే తమను తాము తగ్గించుకుంటారో వారు హెచ్చించబడతారు. దేవుని రాజ్యములో వారు హెచ్చించబడతారు. ప్రియ దేవుని బిడ్డ, మన మాట మధురంగా ఉంటుందా, కఠినంగా మాట్లాడుతున్నామా? పక్క వాళ్ళతో కానీ, కుటుంబీకులతో కానీ, సంఘంలో ఉన్న వారితో కానీ, పనిచేసే వారితో కానీ మనం ఎలా మాట్లాడుతున్నాం? మధురంగా మాట్లాడుతున్నామా, కఠినంగా మాట్లాడుతున్నామా? మన మాట ఎలా ఉండాలంటే మాధుర్యంగా ఉండాలి అన్నమాట.
చూడండి ఏమన్నాడు ఇక్కడ పద్నాలుగో వచనం, నా పేరు పెట్టబడిన జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదికి చెడు మార్గములను విడిచిన యెడల. ప్రార్థన చేసి, ప్రార్థన చేయడం, తగ్గించుకోవడం మొదటిది. రెండో విషయం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రతి దినము ప్రార్థన చేయాలి. దానియేలు బహుప్రియుడు అనిపించుకున్నాడు దేవుని చేత. దావీదు నాకు ఇష్ట నా మనసుకు ఇష్టానుసారుడైన మనుష్యుడు అన్నాడు. ఎందుకని? వాళ్ళంతా కూడా ప్రార్థన చేశారు, ప్రార్థన చేశారు. నిజంగా ఆలోచన చేయండి, అబ్రహాము లోతు కలిసి ఉన్నంత కాలం ఏమన్నా కష్టముందా? ఏమన్నా నష్టముందా? ఏమన్నా ఇబ్బంది వచ్చిందా? ఏమీ లేదు. ఎప్పుడైతే లోతు అబ్రహాము నుండి వేరయ్యాడో ఏమైపోయింది? మరి సొదొమ గొమొర్రా ప్రాంతం చూస్తే అబ్బో కనులకు బాగా పచ్చగా కనపడింది. ఆ ప్రాంతానికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఏమైంది? అగ్ని గంధకాలతో మండే ఆ గండం లేక కాల్చబడిపోయింది ఆ నగరం అంతా కూడా. భార్యను కోల్పోయాడు, బిడ్డలు ఉన్నారు. ఇలాంటి స్థితిలో ఆలోచన చేయండి. నీ సోదరుడున్నా నీ చెల్లున్నా నువ్వు వదిలేస్తావా? ఆలోచన చేయండి. అబ్రహాం ఏం చేశాడు? తన్ను వదిలి వెళ్ళిన లోతు గురించి ప్రభు దగ్గర ప్రార్థన చేశాడు, గోజాడాడు, వేదన చెందాడు అన్నమాట. ప్రభువా ప్రభువా ప్రభువా, మాటి మాటికి మాటి మాటికి. యాభై మంది ఉంటే చివరికి ఐదుగురుంటే చివరికి ఒక్కడున్నా కూడా క్షమిస్తావా అని గోజాడాడు అన్నమాట. వెధవరాలు న్యాయాధిపతిని ఏ విధంగా మాటి మాటికి మాటి మాటికి గోజాడిందో ప్రార్థన చేయడం, మనల్ని మనం తగ్గించుకోవాలి అన్నమాట. మన స్థితి కాదు, మన పరిస్థితి కాదు, ఆయన దగ్గర మనం తగ్గించుకోవాలి అన్నమాట. రాజైన దావీదే తను తగ్గించుకున్నాడు అన్నమాట. తగ్గించుకొని ఆయన దగ్గర ఏది చేయాలన్నా కూడా విచారణ చేసేవారు, ప్రార్థన చేసేవారు. ప్రభువా ఇది నేను చేయొచ్చా చేయకూడదా అని ప్రార్థన చేసేవారు.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. మనల్ని మనం ఏం చేయాలి?
తగ్గించుకోవాలి.
ఎవరమైతే దేవుని పిల్లలమైతే మనల్ని మనం ఎప్పుడు కూడా తగ్గే ఉండాలి.
దేవుని
తగ్గి తగ్గి తగ్గితే ఆయన మనల్ని ఏం చేస్తాడంట? హెచ్చిస్తాడు అంట. ఆయన హెచ్చిస్తాడు అన్నమాట. మనం తగ్గాము అంటే ఆలోచన చేయాలి. చాలా మంది ప్రార్థన చేయడం ఎలా చేస్తున్నారు? నాకు అది ఉంది, నాకు ఇది ఉంది అని ప్రార్థన చేస్తున్నారు. మరి ఆలోచన చేయండి, పరిసయ్యుడు ప్రార్థన చేశాడు, నేను అతని కంటే బాగున్నాను, ఇతని కంటే బాగున్నాను, అతని కంటే ఇన్ని చెల్లిస్తున్నాను, ఇంత కానుకిస్తున్నాను అని చేశాడు. సుంకరైతే అలా ప్రార్థన చేయాల.
ఆకాశం వైపు కనులు
ఆకాశం వైపు కన్నులెత్తి నేను నీకు యోగ్యుడిని కాను అని చెప్పాడు.
కాను.
నీ వైపు చూడుటకు కూడా నేను యోగ్యుడును కాను అని తను తగ్గించుకున్నాడు. ఆ స్థితి నీకున్నదా? నీ ప్రార్థనలో విజయం లేకపోవడానికి కారణం అదే. నీ జీవితంలో తగ్గింపు లేకపోవడం, తగ్గిపోవటం, నీ మాట తగ్గిపోవటం, నువ్వు తగ్గిపోవటం అన్నమాట. మాటకి మాట, జవాబుకి జవాబు, దేనికి దానికే. నీ జీవితం గందరగోళం కావడానికి కారణం కూడా ఇదే, తగ్గింపు లేకపోవడం. తగ్గటం లేకపోవడం వల్లే ఈ పరిస్థితి ఏర్పడుతుంది అన్నమాట. ప్రియ దేవుని బిడ్డ, ఆలోచన చేయి. ఆయనైతే సుంకరి అయితే, దేవా నీ వైపు చూడటానికి కూడా నేను యోగ్యుడిని కాను, నేను నీ యొక్క యోగ్యుడిని కానని చెప్పేసి మాట్లాడాడు. యేసయ్య ఈ కాలంలో ఉన్నప్పుడు శతాధిపతిని ఇంటికి ఆహ్వానించలా. నువ్వు ఇంటికి వచ్చడానికి కూడా నేను అర్హుడును కాను అని చెప్పాడు. నువ్వు మాట సెలవిస్తే ఏం ఏంటి? మాట సెలవిస్తే స్వస్థత వస్తుంది. ఆయన మాట సెలవిస్తే స్వస్థత వస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు అనుకుంటున్నావు నేను అలాంటిది ఇలా చేశాను, ఇలా చేశాను, అలా చేశాను.
దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ రాత్రి వేళ మాట్లాడుతున్నాడు. ఎవరైతే నా నామం పెట్టుకున్నారో, ఎవరైతే నా నామం ఎరిగారో వారందరూ కూడా ఏం చేయాలంటున్నారా అంటే తనను తను తగ్గించుకోవాలి. తగ్గించుకోవడమే కాదు, ప్రార్థన చేయాలి. ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. సమస్య వస్తే ప్రార్థన చేయాలి. ఏ పోయి పక్కింటికి పోయి చెప్పడం కాదు, ఎదురింటానికి చెప్పడం కాదు, నాకు ఇట్టు వచ్చింది అని, నాకు ఈ బాధ వచ్చిందని చెప్పడం కాదు. దేవుని సన్నిధిలో మనం ప్రార్థించాలి. శ్రమ కలిగినా ప్రార్థించు, ఆనందం కలిగిన పాడువారు అని వాక్యం చెబుతూ ఉంది యాకోబు పత్రికలో. ప్రియ దేవుని బిడ్డ, ఆలోచన చేయి, ప్రార్థించాలి, ప్రార్థించాలి. సమస్య వచ్చినప్పుడు ప్రార్థించాలి. మనకి ఎదురైనటువంటి సమస్యలను ఎదుర్కొనుటకు ప్రార్థించాలి. సమస్య వచ్చినప్పుడే కాదు, సమస్య రాకముందే ప్రార్థించాలి. ఆలోచన చేయండి. దేవునికి స్తోత్రం చెప్దాం.
హల్లెలూయా.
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 ప్రభు అంటున్నాడు, కొంచెం సేపు నా నా కొరకు మేల్కొనుండి ప్రార్థించలేరా? మీరు శోధనలోకి ప్రవేశించకుండునట్లు ప్రార్థన చేయండి. ప్రవేశించడానికి చేయమంటున్నాడా? ప్రవేశించకుండానే చేయమంటున్నాడా?
ప్రవేశించకుండా
ఏమ్మా, ప్రవేశించకుండా ఉండునట్లు, శోధనలోకి ప్రవేశించకుండా ఉండునట్లు, మన కష్టం కలగకుండా ఉండునట్లు, మనకి బాధ కలగకుండా ఉండునట్లు, మనకి మనకి నష్టం కలగకుండా ఉండునట్లు, మన దేవుడు మనకి సహాయం చేయనట్లు, మనకి ధైర్యం ఇచ్చినట్లు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయాలి. ప్రియ దేవుని బిడ్డ, చూడండి, ప్రభు మాట్లాడుతున్నాడు. నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిపించిన ఎడల, విడిచిన ఎడల ఏం చేయాలంట? చెడు మార్గములు. నా ఎవరు చూడలేదులే, ఎవరు చూడలేదులే అనుకుంటున్నావు, కానీ యేసయ్య మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభు అయిన యేసయ్య మాట్లాడుతున్నాడు, మనతో మాట్లాడుతున్నాడు. ఆయన నామం బలము గలది, ఆయన నామం శక్తి గలది, ఆశ్చర్యమైనటువంటిది అన్నమాట ఆయన నామం. చూడండి, మరి చెడు మార్గములను విడిచిన ఎడల, చెడు మార్గములు ఏవైతే మన జీవితంలో ఉన్నాయో, ప్రాచీన స్వభావాన్ని, గత స్వభావం, గత ప్రవర్తన అంతా విడిచివేయాలి అన్నమాట. మనం ఏం చేయాలంటే నూతన స్వభావాన్ని ధరించాలి. అంటే ఏంటి? పాతకాలంలో ప్రవర్తించిన మాటలు, అబద్ధపు మాటలు, అబద్ధపు కా ప్రవర్తన, చెడు ప్రవర్తన, దుష్ట ప్రవర్తన, అసూయ, పగ, ద్వేషము, ఇవేమి మనలో ఉండకూడదు అన్నమాట. మనలో ఉండకూడదు అన్నమాట. మనలో చెడు మార్గమే వెళ్ళేవారంగా ఉండకూడదు. చెడు మార్గం ఏం చేస్తుంది అంటే నిత్య నరకాగ్ని గుండానికి దారితీస్తుంది. ఇరుకైన మార్గం, మంచి మార్గం, యేసు నేనే మార్గం, నేనే జీవం అని ఆయన ప్రకటిస్తూ ఉన్నాడు. ఆయన మార్గంలోకి రావాలి, ఆయన సన్నిధిలోకి రావాలి, ఆయన్నే ఆరాధించాలి అన్నమాట. ఆలోచన చేయండి, మనం ఏ మార్గం మనం వెళ్తూ ఉన్నాం? చెడు మార్గాలు, చెడు తలంపులు, చెడు ఆలోచనలు, చెడు అలవాట్లు కలిగి ఉన్నామా? అటన్నిటిని ఏం చేయాలి? మనం విడిచిపెట్టాలి. మనం విడిచిపెట్టే వారంగా ఉండాలి అన్నమాట. ఎవరమైతే మనం ఎవరమైతే విడిచిపెట్టాలి?
తాము
ఏమని చెప్పాడు చూడండి. ఫస్ట్,
నా జనులను
నా పేరు పెట్టబడిన ఎవరంట?
నా నా
నా పేరు. ఆయన పేరు పెట్టుకున్న మనం ఇవన్నీ కూడా విడిచిపెట్టాలి. ఆయన్ని వెదికే వారంగా ఉండాలి. ఆయన గురించి వెతికడం, వెతకడం, వెతకడం. ఆలోచన చేయండి. ఈ దినవృత్తాంతంలోనే ముప్పై నాలుగో అధ్యాయం మొదటి నుంచి చదివితే మనకి ఒక వ్యక్తి కనపడతాడు, ఒక రాజు కనపడతాడు. యెషయా అనేటువంటి రాజు అన్నమాట. యెషయా అంటే ఈ రాజు చూడండి, రాజులు మనకి రెండు రకాలుగా ఉన్నారు. ఇజ్రాయేలీ రాజు, యూదా రాజు. ఈయన ఎవరంటే యూదా రాజు అన్నమాట. ఈ యెషయా అన్నమాట. ఈయన ఎలా ఉన్నాడు అంటే కుడికైనా కానీ ఎడమకైనా కానీ తొలగకుండా దేవుని దృష్టికి అనుకూలముగా నడిచాడు. అనుకూలముగా నడిచాడు అన్నమాట. ఈయన పస్కా బలి అర్పిస్తే అది అంగీకరించబడింది. ఎందుకంటే తను రాజు అయ్యింది కూడా ఎప్పుడైతే ధర్మశాస్త్రం యొక్క మాటలు విన్నాడో, తన తండ్రి తన యొక్క పితరులు చేయని ఆజ్ఞలను మరి గైకొనని దేవుని మాటలను, చాలాసార్లు దేవుని మాట విన వినబడుతూనే ఉంది. మా తల్లిదండ్రులు వినలేదు, మరి మనం వినలేదు, మన కాలంలోకి వచ్చేలేకి ఆయన మాటలు వినట్లేదు అన్నమాట. ప్రియ దేవుని బిడ్డ, ఆలోచన చేయి. ఈ రాజు అయితే దేవుని మాటలు ఎప్పుడైతే విన్నాడో తన చొక్కాయను మొత్తం చించుకొని దేవుని సన్నిధిలో కూర్చొని కన్నీరు కార్చాడు అన్నమాట. కన్నీరు కార్చాడు. దేవుని కోపం మన మీద రగులుకోకముందే మనం దేవుని సన్నిధిలో కన్నీరు కారుద్దామని చాటింపేశాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆలోచన చేయి. మనం దేవుని కోపాన్ని రగులుకోకముందే మరి ఆలోచన చేయండి. మనం గమనించినట్లయితే మనం ఏం చేసేవారంగా ఉండాలంటే చెడు మార్గములను విడిచేవారంగా ఉండాలి. కుడికైనా ఎడమకైనా తొలగే వారంగా ఉండకూడదు అన్నమాట. అలా ఉండకూ ఉండలేరు కాబట్టి యెషయా యొక్క వధించిన పస్కా బలి అంగీకరించబడింది, ఘనంగా ఎంచబడింది అన్నమాట. ప్రియ దేవుని బిడ్డ, మనం కూడా ఆలోచన చేయాలి. మనం దేవునికి సమర్పించేవి విలువైనవి సమర్పించాలి. దేవునికి సమర్పించేవి మనం అమూల్యమైనవి సమర్పించాలి. ఎందుకంటే ఆయన అమూల్యమైన క్రీస్తు రక్తము చేత మనల్ని ఏం చేశాడు? ప్రతి పాపము నుండి మనల్ని కడిగి పవిత్రులుగా మార్చాడు. అందుకనే మనం ఏం చేయాలి? చెడు మార్గములను విడిచిపెట్టాలి అన్నమాట. ఇంకేం చెప్తున్నాడో చూడండి, పద్నాలుగో వచనం. చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరిచించెదను. చూడండి, ఆకాశము నుండి దేవుడు ఏం చేస్తాడంట? తన ప్రజల యొక్క ప్రార్థన ఆలకిస్తాడంటున్నాడు. తన ప్రజల యొక్క ప్రార్థన ఏం చేస్తానంటున్నాడు అంటే ఆలకిస్తానంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన పైన ఎన్నిసార్లు తిరుగుబడ్డావు, ఎన్నిసార్లు ఆయనకి వ్యతిరేకంగా మారావు, ఆయనకి వ్యతిరేకంగా ఉంటూ వచ్చావు. ఈ రాత్రి అయినా నువ్వు మారవా? మార్పు లేకుండా ఉంటావా?
ఆలోచన చేయండి. మరి ఆయన ఏం చెప్తున్నాడంటే తమను తాము తగ్గించుకోవాలన్నమాట. దేవునికి స్తోత్రం చెప్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా,
హల్లెలూయా.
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 కాబట్టి దేవుని యొక్క నామంలో మనం ప్రార్థన చేస్తే ఏమవుతాయి? దేవుడు ఏం చెప్పాడు? పాపములు క్షమించబడతాయి. ముందు ఏం చేయబడతాయి?
పాప క్షమించబడతాయి.
పాపములు క్షమించబడతాయి అన్నమాట. అంటే మనం చేసిన పాపం అంతా కూడా దేవుడు ఏం చేస్తానంటున్నాడు?
క్షమించ
క్షమిస్తానంటున్నాడు. అలా అని ఇప్పుడు పాపం చేసి దేవ క్షమించు అని చెప్పేసి మళ్ళీ పోయి పాపం చేస్తే మళ్ళీ వచ్చి ప్రార్థన చేస్తే క్షమిస్తాడా?
క్షమించ.
మాటి మాటికి మాటి మాటికి క్షమించే దేవుడు. ఆలోచన చేయండి. మాటి మాటికి మాటి మాటికి పశ్చాత్తాప హృదయం ఆయన కోరుకుంటున్నాడు. అంతేగాని నేను మళ్ళీ పోయి మళ్ళీ చేస్తాను, మళ్ళీ పోయి మళ్ళీ చేస్తానంటే దాన్ని ఒప్పుకునే దేవుడు కాదు. చెడు మార్గాన్ని విడిచిపెట్టుకున్నాడు. అంతేగాని అంటేసుకొని రమ్మల్లా. ప్రియ దేవుని బిడ్డ, ఆలోచన చేయాలి. చెడు మార్గాన్ని విడిచేవారంగా ఉండాలి. చూడండి, మరి మనం ఎలా ఉండాలి అంటే యోసేపు మాదిరిగా ఫలించే వారంగా ఉండాలి. మనం ఎలా ఉండాలి అంటే యోసేపు మాదిరిగా ఉండాలి. యోసేపుని అన్నలు కొట్టారు, అన్నలు తిట్టారు, ఆ అయినా కూడా ఏం చేశాడు చూడండి. ఆదికాండం యాభై అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు చదువుదాం.
ఆదికాండం ఇరవై.
యాభైవ అధ్యాయము ఆదికాండము పంతొమ్మిది ఏమంటున్నాడు?
యోసేపు భయపడకుడి, నేను దేవుని
యోసేపు భయపడకుడి, నేను దేవుని
స్థానమందున్నానా?
దేవుని స్థానమందున్నానా?
మీరు నాకు కీడు చేయని ఉద్దేశించితిరి గాని
మీరు కీడు చేయ ఉద్దేశించితిరి గాని
నేటి దినమున జరుగునట్లు,
నేటి దినమున జరుగునట్లు
అనగా బహు ప్రజలను బ్రతికించినట్లుగా
బహు ప్రజలను బ్రతికించినట్లుగా
మేలుకే దేవుడు ఉద్దేశించెను.
ఆ మేలుకే దేవుడు ఉద్దేశించెను.
కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించదనని చెప్పి
కాబట్టి భయపడుకుడి, ఆ మిమ్ములను మీ పిల్లలను పోషించెదను అన్నాడు అన్నమాట.
పోషించదని వారిని ఆదరించి
వారిని ఆదరించి
వారితో ప్రీతిగా మాట్లాడాను.
ఆ ప్రీతిగా ప్రేమగా మాట్లాడతానని చెప్తూ ఉన్నాడు. చూడండి, యోసేపు అన్నదమ్ములు ఏం చేశారు? ఆలోచన చేయాలి. అన్నదమ్ములు తమ్ముడని చూడకుండా గోతిలో పడేశారు. ఎక్కడ పడేశారు?
గో
గోతిలో పడేశారు. కాదు అని మళ్ళీ ఐగుప్తుకి అమ్మేశారు. అమ్మేసినా కూడా దేవుని భయంతో భక్తితో ఆయన ఏం చేయబడ్డాడు అంటే ఆశీర్వదించబడ్డాడు అన్నమాట. ప్రియ దేవుని బిడ్డలారా, మనం దేవుని కూడా అనేక మార్లు ఆయన పాటు ఆయన మీద తిరుగుబాటు చేశారు. నేను పిల్లలకని పెద్దవారిని చేస్తే వాళ్ళు ఏం చేశారట? తిరుగుబాటు చేశారట. మనం అట్లా ఉండకుండా దేవుని మీద తిరుగుబాటు చేసేవాళ్ళుగా కాకుండా ఆయన మార్గములను అనుసరిస్తే ఆయన ఏం చేస్తారంటున్నాడు అంటే మన పిల్లలను మనం మనల్ని పోషిస్తే దేవుడని మనతో మాట్లాడుతున్నాడు. దేవుడి వాక్యమును దీవించునుగాక.
ఆమేన్.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి యేసయ్య, నీ నామమునకు వేలాది స్తోత్రాలు. వచ్చిన ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. సర్వోన్నతుడైన దేవా యేసయ్య, మాతో మాట్లాడిన ప్రతి మాట నిమిత్తము నానా మమ్మల్ని మేము తగ్గించుకొని నానా నానా నిన్ను వెతికి నానా ప్రార్థన చేసి నానా యేసయ్య చెడు మార్గమును విడిచిన యెడల ఆకాశము నుండి మా ప్రార్థనలను విని మా పాపములను క్షమిస్తానన్నావు. అంత మాత్రమే కాదు, స్వస్థతను ఇస్తానన్నావు తండ్రి.
అవునయ్యా.
యేసయ్యా వేలాది స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధుడైన దేవుడవు తండ్రి, చేరిన ప్రతి వారిని బట్టి ప్రార్థిస్తూ ఉన్నాను. నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి అనా, స్వస్థతను అనుగ్రహించండి. వారికి బలమును, శక్తిని, ఆరోగ్యాన్ని దయచేయండి. వారి మనసులకు నెమ్మదిని దయచేయండి. పరిశుద్ధుడైన దేవా, ఈ రాత్రి వేళ ఈ రాత్రి వేళ నాన్న కాపలా ఉండి మంచి నిద్రను నాన్న కలగచేయండి తండ్రి. పరిశుద్ధుడైన దేవా యేసయ్యా, నీ యొక్క అభిషేకం బిడ్డల పైన నా పైన ఉంచమని మా ప్రభువును మా రక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి.
ఆమేన్.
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 అందరికి వందనాలు.